Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనుల కోసం శాంక్షన్ అయిన కోట్ల రూపాయలను క్యాన్సిల్ చేసి, ఆ పథకాలను రద్దు చేసి పది కోట్లు ఇస్తున్నాం, మీ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పరచుకోపో అంటే ఎవరికైనా ఎలా ఉంటుంది? వంద కోట్లు రద్దు చేసి పది కోట్లు ఇచ్చి బస్తీలో డెవలప్మెంట్ చేయమంటే ఎవరికైనా మండదా? ఇప్పుడు అచ్చం మాజీ మంత్రి sabitareddy పరిస్థితి ఇలాగే ఉంది. ప్రభుత్వం maheshwaramను చిన్న చూపు చూస్తోందని, నిధులన్నీ రద్దు చేసి అభివృద్ధి చేయమంటే ఎలా సాధ్యమంటూ ఆమె congress ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి sabitareddy, maheshwaram శాసనసభ్యురాలు sabitareddy congress ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. maheshwaram కాన్స్టిట్యున్సీని congress ప్రభుత్వం చిన్న చూపు చూస్తోందని ఆమె మండిపడ్డారు. ముఖ్యంగా నిధుల కేటాయింపు, గత ప్రభుత్వం కేటాయించిన నిధులన్నీ రద్దు చేసి ఇప్పుడు నామమాత్రం పది కోట్లు కేటాయించి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమంటే ఎలా సాధ్యమవుతోందని ఆమె ప్రశ్నించారు. congress ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే maheshwaram కాన్స్టిట్యున్సీపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆమె ఫైర్ అయ్యారు. maheshwaram నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనుల కోసం కేటాయించిన నూట యాభై కోట్ల ఎస్డిఎఫ్ ఫండ్స్ను మొత్తం ఆపేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమంటే ఎలా సాధ్యమవుతుందని ఆమె ప్రశ్నించారు. దీంతో నియోజకవర్గంలోని వివిధ మున్సిపాలిటీల్లో అభివృద్ధి పనులు, డ్రైనేజ్ పనులు, రోడ్డు విస్తరణ పనులు అన్నీ ఆగిపోయాయని, దీంతో maheshwaramలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. congress ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే జల్పల్లి మున్సిపాలిటీ వంటి ప్రాంతాలను కూడా నిర్లక్ష్యం చేస్తోందని, అనేక మున్సిపాలిటీలు, అనేక ప్రాంతాలు, maheshwaramలోని అనేక ప్రాంతాలు ఇప్పుడు అభివృద్ధికి దూరమయ్యాయని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే తీవ్రస్థాయి ప్రజా వ్యతిరేకత ఎదుర్కోక తప్పదని ఆమె హెచ్చరించారు.